ఇండియా మీదకి ఎవరైనా రాకెట్లు, ఫైటర్ జెట్స్ లేదా మిసైల్స్తో దాడి చేయాలని ప్రయత్నిస్తే మన ఆకాశం నుండే వాటిని ఒక్క సెకండ్లో తుడిచేయగల సిస్టమ్ తయారవుతోంది. అదే మన దేశీయ super air defence project, Project Kusha. ఇది రష్యా యొక్క S-400 లా కాకుండా పూర్తిగా ఇండియాలోనే తయారవుతున్న సిస్టమ్. ఇది అమలులోకి వస్తే మన దేశం ఆకాశం దాటడం కూడా శత్రువులకు అసాధ్యం అవుతుంది. ముందుగా ప్రాజెక్ట్ కుశా అంటే ఏమిటి? ప్రాజెక్ట్ కుశా అనేది DRDO, Defence Research and Development Organisation అభివృద్ధి చేస్తున్న ఒక long range surface to air missile system. దీని లక్ష్యం శత్రు దేశాల నుండి వచ్చే aircrafts, cruise missiles, ballistic missiles లాంటివి దూరం నుంచే కూల్చివేయడం. ఈ ప్రాజెక్టులో మూడు రేంజ్లు ఉన్నాయి. M1 version 150 కిలోమీటర్ల వరకు, M2 250 కిలోమీటర్ల వరకు, M3 350 కిలోమీటర్ల వరకు దాడి చేయగలదు. అంటే 350 కిలోమీటర్ల దూరం నుండి కూడా వస్తున్న శత్రు మిసైల్ని ఆకాశంలోనే తుదముట్టించగల శక్తి ఈ సిస్టమ్కి ఉంటుంది. ప్రాజెక్ట్ కుశాలోని మిసైల్స్ మల్టీలేడర్ డిఫెన్స్ సిస్టంపై ఆధారపడి ఉంటాయి. ఇవి రాడార్ ద్వారా శత్రు వస్తువును గుర్తించి మిసైల్ని లాంచ్ చేస్తాయి. ఈ సిస్టంలో ఉన్న AESA radar, command and control unit మరియు మొబైల్ లాంచర్ వెహికల్స్ అన్నీ ఇండియాలోనే తయారవుతున్నాయి. దీంతో మన దేశం సెల్ఫ్ రిలయంట్, అంటే పూర్తిగా ఆత్మనిర్భర్ భారత్ వైపు పెద్ద అడుగు వేస్తోంది. ఇది రష్యా యొక్క S-400 కంటే తక్కువ కాదు. కానీ S-400 మనం రష్యా నుండి కొనాలి. కానీ కుశా మాత్రం మన చేతుల మీదుగా, మన మేధస్సుతో తయారవుతోంది. ఇది ఆపరేషనల్ అవుతే ఇండియా భవిష్యత్తులో పాకిస్తాన్ నుండి వచ్చే ఏదైనా స్ట్రైక్, చైనా నుండి వచ్చే మిసైల్ అటాక్, ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ కుశాతో అడ్డుకోవచ్చు. ప్రాజెక్ట్ కుశా ప్రస్తుతం డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది. 2025-26లో మొదటి ప్రోటోటైప్ టెస్టింగ్ జరుగుతుంది. తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఇండక్షన్ 2028, 2030 మధ్యలో జరిగే అవకాశం ఉంది. దీని టెక్నాలజీని DRDOలోని వివిధ ల్యాబ్స్, ప్రత్యేకంగా హైదరాబాద్ మరియు బెంగళూరు సెంటర్స్ కలిసి అభివృద్ధి చేస్తున్నాయి. ఈ సిస్టమ్ ఆపరేషనల్ అయిన తర్వాత మన సైన్యం దగ్గర ఉంటుంది indigenous radar, indigenous missile launcher మరియు ఇండిజినస్ కంట్రోల్ నెట్వర్క్. ఇది కేవలం ఒక ప్రాజెక్ట్ కాదు, ఇది ఇండియా భద్రతా గోడ. ఇది మేడ్ ఇన్ ఇండియా మాత్రమే కాదు, ప్రొటెక్టెడ్ బై ఇండియా అనే గర్వాన్ని ప్రపంచానికి చూపించే టెక్నాలజీ. మీకు ప్రాజెక్ట్ కుశా మీద గర్వంగా ఉందా? కామెంట్లో Jai Hind అని రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇది మన దేశ భవిష్యత్తు రక్షణ వ్యవస్థ.